పోలీసుల గీత దాటారు కచ పోలీసులు గీత దాటారు. lagacharla ఘటనలో సంబంధం లేని వ్యక్తులను అరెస్టు చేశారు. జో ఆపణేరు lagacharla గోర్మాటీర్ తాండో వికారాబాద్ జిల్లామా కవడా మూట నేషనల్ ఇష్యూ ఈకో మాలం జో కలెక్టర్ మారేకనన్కే కలెక్టర్ గోర్మాటి వాళ్ళ డబ్బడన్ మారేకనన్కే అసలు ఓమా పో పోలీసులేరు అసలు వ్యవహారం కాయించ. lagacharla ఘటనలో సంబంధం లేని వ్యక్తులను అరెస్టు చేశారు. lagacharla issue మాకచ్చ అసలు సంబంధం చేయి సంబంధం చేయి అసలు ఓ ఓ దాడిని మా పాల్గొనే కొని చేయని బి అరెస్టు కరిమలేదు కదా. N H R C దర్యాప్తు బృందం నివేదికలో స్పష్టీకరణ. జో మూడు అంశాలతో నివేదికత నివేదిక సమర్పించాలని పిఎస్ డీజీపీలకు ఆదేశం. N H R C దర్యాప్తు బృందం కచ నివేకి నివేదితమా దర్యాప్తు కదేతో అసలు lagacharlaమా ఓ ఘటనమా సంబంధం లేని వ్యక్తులేనా తమ అరెస్ట్ కర్మేలేచో, సంబంధం లేని వ్యక్తులను తమ లేదని జైలా घाలేచో. హమేన త్వరలో మూడు అంశాలైతే నివేదిక సమర్పించాలని సిఎస్ డిబిజీ డీజీపీలకు ఆదేశం. జో దేక వికారాబాద్ జిల్లా lagacharla భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు న్యాయబద్ధంగానే ఉన్నా జో రాష్ట్ర ప్రభుత్వం వికారాబాద్ జిల్లా మాగ lagacharla భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఉత భూమి సేకరణ కర్నుకరన్ జో భూ ప్రభుత్వమే వడితే గీజోకోన అయితే వాస్తవం ఖచ్చితంగా కసన్గతో అతేర్ భూమి రతో జో నెక్స్ట్ ఫ్యూచర్ అయినా ఎక్ సిటీన మజార్గా యూస్ వచ్చా యూస్ఫుల్ వచ్చా తెలంగాణ రాష్ట్రం వెనుకన ప్రభుత్వం అయితే లేక గీజోకోను ఊరితే శాసికచ్చ జారీ చేసిన ఉత్తర్వులు న్యాయబద్ధంగానే ఉన్నా భూసేకరణ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరు మాత్రం చట్ట ప్రకారం లేదు. భూసేకరణ కతో గవర్నమెంట్ ఆర్డర్కి గవర్నమెంట్ ఆర్డర్కి జన ఒక సేన్ బెసాడే తాండమా సేన్ బెసాడని వాతెకిదే వాతెకిజన హమ్ దాని హమార్ భూములే కనన్ ఓ ప్రజల ఖజానా ఓ పోలీసులు భాయ్ ఎంఆర్ఓ భాయ్ కలెక్టర్ భాయ్ ఓ కాయం కరు రిటర్న్ గవర్నమెంట్ అని లక్ను ఫలాని తాండే వాళ్ళు ఓ తాండే వాళ్ళు దేనికి భూమి ఓ తాండే వాళ్ళని భూమి దేన ఇష్టం చేయని కనన్ ఏ జాన్ రిటర్న్ ప్రభుత్వమేన్ ఒకటి రిటర్న్ లేక కాయం కో రిటర్న్ లక్ను బట్ ఒక కాయంకిదే పోలీసులు భూసేకరణ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరు మాత్రం చట్ట ప్రకారం లేదు. చట్ట ప్రకారం లేదు కనన్ కతో అర్థం పోలీసులు ఉందేన మారే పోలీసులు ఉందేన బలవంతంగా ఒప్పించే ఈ భూమి ఖచ్చితంగా దేవుని కొన పోలీసులు ఒప్పించే వారు గీత దాటి గీత దాటి వ్యవహరించారు. గ్రామస్తులను అరెస్టు చేసి నిర్బంధించిన లాకప్లో ఆఫీసులో సీసీ కెమెరాలు పనిచేయలేదని తేలింది. జో ఉందేనా అనవసరంగా అనవసరంగా లేనిపోని ఆభరణ ఉందే పర్ నిందా घालन ఉందని సేన ఆఫీస్ లేదా ఓ ఆఫీస్ మా కనీసం అబ్బా అత్ర డెవలప్ ఏరియా తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాలు సార్, ప్రతి ఒక్క ఆఫీసులేమో సీసీ కెమెరాలు సార్, గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క ఆఫీసులేమో సీసీ కెమెరాలు సార్. అలాంటిది ఉందని లాకప్ కిదే చెత్త సీసీ కెమెరాలు వేనిగా జో కనీసం ఒక సీసీ కెమెరాలు బి ఏర్పాటు కిదే కొనిగచ్చ అత్ర గోర్మాటి కతో ఉందేనా కూ దికారేకో देखो एक बारी। లాకప్లో సిఐ ఆఫీసులో కెమెరాలు కూడా పనిచేయాలని తేలింది. స్టేషన్ జనరల్ డైరీ ఎంట్రీలు కూడా అప్డేట్ చేయలేదు. సో స్టేషన్ ఏమా आपने कोई भी अरेस्ट करा जना फर्स्ट एक आदमी ना एक एक काम కిదో एक తప్పు కిదో తూకన స్టేషన్ లేజాన్ आपने అరెస్ట్ కరా జన ఓమా आपने జనరల్ एक డైరీ మా आपने आपने ఫుల్ డీటెయిల్స్ అయితే మెన్షన్ కరచ్చ. కనీసం కతరా మనకి అరెస్ట్ కర్రేచో కాయం కర్రేచో కన్ भी वो అసలు ఉందని కసన్ అరెస్ట్ కర్రేచో కన్ भी वो డైరీ మా మెన్షన్ కిదే కొని కచ్చ. అది పోలీసుల నిర్లక్ష్య వైఖరిని సూచిస్తుంది. గ్రామాలు గ్రామ మానవ హక్కుల పోలీసుల సిబ్బంది ఉల్లంఘించడం నిజమని దర్యాప్తులు తేలింది. గ్రామస్తుల మానవ హక్కుల పోలీసుల సిబ్బంది ఉల్లంఘించడం నిజమని దర్యాప్తులో తేలింది. గ్రామస్తులు ఏమన్నా కచ పోలీసులు నిర్లక్ష్యంగా కూకనుకతో అనవసరంగా తాండేన్ జాన్ చొరబడేన్ అనవసరంగా సేన్ బార్ క్యాన్సలాన్ ఉందని మారేరో ఉందరి పర్ హాత్ పాడేరో ఉందరి పర్ లాఠీ చార్జ్ కరేరో కనన్ దర్యాప్తుమా తేలిగచ. ప్రజాసేవకులైన పోలీసులు అధికారులు జిల్లా అధికారులు బాధిత గ్రామాలు గ్రామ ప్రజల మధ్య వాతావరణాన్ని సృష్టించాలి సృష్టించాల్సిన ఉన్న భూసేకరణ పరిక్రమను సున్నితంగా పూర్తి చేయలేకపోయారు. అది జాతీయ మానవ హక్కులు ఎన్హెచ్ఆర్సీఎస్ దర్యాప్తు బృందం స్పష్టం చేసింది. జాతీయ మానవ హక్కుల సంఘం కేవలం తమ్ భూసేకరణ కర్ను ఒక జమ్మి ఖ్యాంజను కచకున్న ఆలోచన తప్ప ఉందైతే కూ వాతే కర్ను ఉందైతే బ్యాసన్ కూ మంతనాలే కర్ను అసలు lagacharla మా ఓ చుట్టుపక్కల తాండే మా భూ భూమి కసన్ దానికని కేరచ్చ జమ్మి కసన్ దానికని కేరచ్చ. కనీసం పోలీసులు లేదా ఎంఆర్ఓ లేదా విఆర్ఓ లేదా ఎంఆర్ఓ కొత్త ప్రజాప్రతినిధులు కోయి బి తమ ఉండేది డిస్కషన్ కిదేక పరస్పర సంబంధాలైతే ఉంటుంది బ్యాసన్ ఉండేది వా చర్చ కిదేక అనవసరంగా తమ ముందే ఉంబర ఏక క్రియేట్ కరన్ ఏక తమ కలెక్టర్ మారేకన్ దిటేలప్పుడు కాయంకరన్ మారేచవో కలెక్టర్ పర్ దాడి కిదేకన్ కేలప్పుడు కలెక్టర్ పర్ దాడి కసన్ కిదే అసలు కలెక్టర్ పర్ దాడి కిదే lagacharla తాండే గామే వాళ్ళక అనవసరంగా ఉందిన సేన్ తమ్ కసన్ లాకపే గాలే. తమ్ కేవలం భూసేకరణ కర్ను తమ ప్రభుత్వం దీని జన మాత్రమే తమ్ ఫాలో అయ్యే తప్ప తమ ప్రజాస్వామ్యమా తమ ఫ్రెండ్లీ పోలీస్ కోచో ప్రజాస్వామ్యమా తమ కతర వరకు తమ కామ్ కిదే ఎక్కి పర్ లాఠీ చార్జ్ करनो कतो कू విధంగా తమ్ ప్రొసీజర్ రచకో తమ్ ఉసే ఫాలో కిదేక తమ్ న్యాయబద్ధంగా ఈ ఈ కామ్ కిదే కాయకన జాతీయ మానవ హక్కుల సంఘం చాలా సీరియస్గా ఉంది ఉప్పర యాక్షన్ కిది जो अब वेरी जो मिनिमम चार पाँच महीना वेगी वो జరిగి జన जो అబ్బ మానవ హక్కుల సంఘం ఎతాని అబ్బ మూడు అంశాలైతే ఉంది నివేదిక సమర్పణ కర్ను తమకన్ కేరి జగచ్చ. ఈ నేపథ్యంలో మూడు అంశాలపైన నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీలను తాజాగా ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి డీజీపీలను ఆదేశ కిది చికచ్చ. ఖచ్చితంగా ఓరుంపురత మూడు అంశాలైతే హమెన ఖచ్చితంగా దర్యాప్తును అవును అసలు కాయం కాయం వత కాయం కాయం జరిగించుకో అవును కనిపికేచ నివేదికల అంశాలు కచ్చ. ఈ కేసులో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది lagacharlaకు చెందిన జరుప్ల దేవితో పాటు మరో పదకొండు మంది కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఈ నివేదిక మాకచ్చ అంశాలేమా మానవ హక్కుల సంఘమేనా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది నవంబర్ పద్దెనిమిది lagacharlaకు చెందిన జరుప్ల ఆపన్ గోర్బాయ్ జరుపుల దేవితో పాటు మరో పదకొండు మంది జరుపుల దేవిబాయితో పాటు మరో అజీ దస్ గ్యార మనక కమిషన్ ఈ కేన జాతీయ మానవ హక్కులైన కమిషన్ ఫిర్యాదు కిదేవో నవంబరేనా జో ఓర్ తర్వాత ఫార్మాసిటీ భూసేకరణ రెండు వేల నాలుగు నవంబర్ పదకొండున గ్రామస్తుల అధికారుల మధ్య కొట్లాట్ల జరిగింది. ఫార్మాసిటీ భూసేకరణ కోసం రెండు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున గ్రామస్తుల అధికారుల మధ్య కొట్లాట్ల జరిగింది. రాత్రి పదకొండు పన్నెండు గంటల సమయంలో గ్రామంపై దాడి చేసిన మహిళల పట్ల దురుసు ప్రవర్తి ప్రవ ప్రవర్తించడంతో పాటు గ్రామ గ్రామీణులకు అరెస్టు చేసి వారిపై తప్పుడు కేసులు పెట్టినట్లు ఆరోపించారు. జో కన్నా నవంబర్ పదకొండో తారీఖే lagacharla గ్రామ ఇష్యూ ఆపణ దిటే జోకోన్ గ్రామ ప్రజలైన అధికారులైన లడాయి వి పదకొండో తారీఖు నవంబర్ పదకొండో తారీఖు ఉందాడ రాత్రి నైట్ మిడ్ కదో గ్యార బార బజే పోలీసులు తాండే పర్ జాన్ అనవసరంగా సేన సేన అరెస్ట్ కరేరో आपण గోర్బాయ్ లేడీస్ ऊपर తప్పుగా వ్యవహరించారో అలాగే గ్రామీణులను అరెస్టు చేసి వారిపై తప్పుడు కేసు పెట్టిన ఆరోపించారు. ఉందిన జన్న అరెస్టు కరాను ఉంది పర్ తప్పుడు కేసులు కాలే ఉందాడు రాత ఉందిన కేసులు కరే తప్పుడు కేసు కాలే అరెస్ట్ కర్నాకే గ్రామ అరెస్ట్ చేసి తప్పుడు కేసు ఆరోపించారు. నిజ నిజాలు నిర్ధారించుకోవడానికి ఎన్హెచ్ఆర్సీ బృందం ప్రజలతో పాటు అరెస్ట్ అయిన వారి వాంగ్మూలాన్ని నమోదు చేసింది. నిజ నిజ అసలు ఒక కాయం జరిగి కూ జరిగి కూ విధంగా ఇసే అత్ర ఆవిడ తతంగం వీచకనన్ ఈ జాతీయ కమిషన్ ఏమైనా ఫిర్యాదు కింద జాతీయ కమిషన్లు ఉందన దర్యాప్తు స్టార్ట్ కిది కదా.
సో బృందంతో పాటు అరెస్ట్ అయిన వారి వాంగ్మూలం జిల్లా అధికార పోలీసు శాఖ సమర్పించిన సాక్ష్యాధారాల ప్రకారం జిల్లా ఇతర రాష్ట్ర అధికారులపై గ్రామస్తులు భౌతికంగా దాడి చేసినట్లు కనిపిస్తుంది. గ్రామస్తులు అరెస్టు చేసి అరెస్ట్ చేసిన సమయంలో విద్యుత్ తొలగించారనే ఆరోపణలు నిజమున్నట్లు అరెస్ట్ గ్రామస్తులను అరెస్టు చేసే సమయంలో విద్యుత్తును తొలగించారన్న ఆరోపణలో నిజమున్నట్లు తేలలేదు. జన్న అసలు ఒక పోలీసులు ఓ టైమేన్ జాయిర్ కాయ అవసరం, కరెంట్ కాడేర్ కాయ అవసరం, घरे घरे మా జాయిర్ కాయ అవసరం, ఒత అసలు కాయం జరిగించ ప్రతిదీ ఇలాంటిది కతో ఎవడి ప్రభుత్వమే నా ప్రభుత్వం ఒకటి కాయ అయితే లక్మేలేచకో ఎఫ్ఐఆర్లు కాయ అయితే లక్మేలకు పేపర్లో ఓ ప్రతిదీ కూడా ఉంది నా హ్యాండ్ ఓవర్ కిదే ఓ బి ఓ విచారణ కిదే కచ్చ పోలీసులను బి పూచే హనుద్వేతానే lagacharla బాధిత రైతులను బి పూచే కచ్చ ఎస్సే పూచే జేరు పచ్చ అసలు నిజాలు బార్పడి తెరపైకి రాజకీయ కోణం అందుబాటులో ఉన్న వాంగ్ వాంగ్మూలాలు దస్తావేజులు రికార్డులను బట్టి పోలీసులు స్థానిక అధికారులు దురుసుగా వ్యవహరించినట్లు కనిపించింది. రాత్రిపూట అరెస్టు చేసిన వారిని పరిగి పోలీస్ స్టేషన్లో కొట్టడంతో పాటు మెజెస్టివ్ ముందు నోరు తెరవద్దని బెదిరించారు. అరెస్టు కిదేజకు నువ్వు రాతది పరిగి పోలీస్ స్టేషన్ లేగే కదా ఊ రాతది ఉందెన పరిగి పోలీస్ స్టేషన్ లేజాన్ ఉందెన ఫుల్ మారన్ మెజెస్టివ్ ముందు మెజెస్టివ్ గతో ఉందెన హాజరుపరచ కోర్టు మన మెజెస్టివ్ మునాగ తమ్ కోయి ఏక వాత్ కాడేరు చేయకన్ బి చమకాయ కచ అత్ర దౌర్జన్యం అత్ర దుర్మార్గం కర్రే అత్ర గోర్మాటి కనుకతో అసలు ఈ ప్రభుత్వం రేర్ ప్రభుత్వం కా జాహిర్ ప్రభుత్వం చిన్న తమ ఆలోచన కరో. అత్ర మార్ తాండే తాండే మా యాభై అరవై మందిని మారన్ లేజావచ్చు. నిజ నిజాలు జన ప్రభుత్వం సే అత్ర మంచి కేమేలే ప్రభుత్వం అవడ మంచి హమార రేవంత్ రెడ్డి హమార మంచి భట్టి హమార మంచి రెడ్లు సే మంత్రులు స హమెన్ మజార్ దేఖ కరన్ తమ ఓటు హాలని గెలిచాయ జకోన్ ఆజ్ congress ప్రభుత్వం తాండే తాండే హను బలవంతంగా ఖ్యాంచన్ లడాయి మార తమ్ కానీ సినిమా స్టైల్ మా గయి సినిమా మా देखते थे హను. గ్రామస్తులు పరిగి పోలీస్ స్టేషన్లో ఉంచిన ఆ విషయం జనరల్ డైరీలో పేర్కొనలేదు. ఉందిన పోలీ పరిగి పోలీస్ స్టేషన్ మా రికార్డ్ జోకొని బి కనీసం ఒక కత్తి మెన్షన్ బి కత్తి లక్కే కూడా లక్కే కొని కచ్చ ఉందని కత్తి లేజాన్ హను మారనాకే తోయ్ ఆజన ఉందని పూచేవాళ్ళ హక్కు కేని బి రేతి కొని హను మారనాకే హమెన్ మాలం చేయకను కేదినే అకెల పోలీసులు కాయం కర్తే. ఆ జనరల్ డైరీలో పేర్కొనలేదు. చాలామందికి సంఘటన స్థలంలో నిరసన ప్రదర్శనలో పాల్గొనలేదు. వారిని కూడా పోలీసులు అరెస్టు చేసిన మైనర్లు, విద్యార్థులు ప్రభుత్వ అధికారులపైన కేసులు నమోదు చేశారు. తాండేమా చాలా వరకు ఓ సంఘటన అంటే ఓ దాడి జరిగి జోకుని ఒత్త రాసమణికే పాల్గొనే కొన్ని రాసమణికి ఆయకుని వత్త ఉందని సేను జలేమా ఘాలేగచ్చ ఉందని సేను పాడలేగచ్చ అరే ఉందని అరే ఒత్త ఆయత్కొని హమ్ హమేన్ కార్యక్రమం పాడలే జారకోతే ఉందని మారని పాడలేకచ్చ. చిన్న చిన్న పిల్లలు అధికారులు కత్రకు చదవన్ జాబ్ మారమేలే జోకొని ప్రభుత్వ అధికారులు ఎంపర్ సెన్ పాడలేకచ్చ.
నిరసన ప్రదర్శన పాల్గొన్న వారిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. సో దర్యాప్తులో కోణం తేలింది, తెరపైకి వచ్చింది. భాజపా భరాసా వారిని లక్ష్యంగా చేసుకున్నారు. congress మద్దతుదారులపై కేసు పెట్టడం కానీ అరెస్ట్ చేయడం కానీ జరగలేదు. బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వమే కూనైతే బీఆర్ఎస్ అన్ ప్రతిపక్షమా కూనైతే చకో ఉందే రూమ్ పర్ మాత్రం కేసులు घाले. congress పార్టీ సజగన్ ఎక్కిన పర్ కేసు घाले कोनी कस కవ్వడ దుర్మార్గం ప్రభుత్వమే సజేనా. तो congress ప్రభుత్వమేనా ఖాళీ ప్రభుత్వాన్ని చదువుకున్న ఓటు घालेకు తమను మాలూం కుణ్ కుణ్ ఓటు घाले కుణ్ కుణ్ ఓటు घाले కొనికో congress ప్రభుత్వమైన మాలూం కుణ్ కుణ్ घालेको కుణ్ కుణ్ घाले కొని జోకొన్ ప్రతి ఒక్కళ్ళు తమను घाले కొని జోకొన్ ఆజన కూకనన్ congress ప్రభుత్వం ఏర్పాటును బార్ చూద్దాం. అధిక ప్రతిపక్ష పార్టీ చదువుకొని సెన్ క్యాన్సిల్ అయ్యే. అదే సమయంలో గ్రామస్తులు అడవులకు పారిపోయి ఎలాంటి సౌకర్యాలు లేని చోట దాక్కునేలా బలవంతం చేసినట్లు వివర వివరాలు పోలీసులు వద్ద ఉన్నాయి. కోర్టులో లొంగిపోమని నిందితులకు పోలీసులు సమాచారం పంపారు. ఒక గ్రామస్తుడు తన ఇల్లు వదిలి వదిలిపోలేదు అని దర్యాప్తు బృందం కమిషన్కి ఇచ్చిన నివేదికలో పేర్కొంది. జో పోలీసులు ఆరే చకనన్ సినిమా స్టైల్ మా దేకేచా हमें पकड़े ना रे हमारे पर केసులు कर रहे सकन भाई भी आओ रात बारह एक घंटा तांडो छोड़न बेटी बेटान छोड़न धांसन गेकच అడవేమో धांसन गेकच కవ్వడాకు అసలు తోటి గోర్మాటిన కేరెతో అబ్బ కుంకో ఆపణన జన ఓ సినిమా స్టైల్ మా आपने సినిమా में देखते थे ऐसी అజి కుణస్ కాలమే అచ్చో గోర్మాటి కత్రా వరకు ఏన ఆజన ఆజన్ తేలి అసలైన విషయం కాలన జాతీయ మానవ హక్కుల కమిషన్ బార్ కాడి ఇసే మొత్తం. అబ్బ congress పార్టీ అని చదువుకొని నాయకులే వాతే కర్ను, congress పార్టీ చదువుకొని లీడర్లు వాతే కర్ను, ఎంఈ ఎంపీ ఎమ్మెల్యేలు మంత్రులే వాతే కర్ను, సీఎం కూడా ఎరుపరు వాతే కర్ను. ఉత కేన్ కేన్ అయితే అన్యాయం జరిగించుకో కుణుకునైతే పోలీసులు కొత్త పోలీసులు డీజీపీలు ఏమో పాల్గొని సేన తగిన శిక్ష బి ఘాలను బి కేరొచ్చు. జో తీన్ అంశమైతే ఉందిన घालेच गच कांई कांई అంశాలు హమేన సమకూర్చును కని బి జాతీయ మానవ హక్కుల కేచకచ. జో ప్రభుత్వ అధికారులపై దాడి చేయమని అమాయకులైన ఎలాంటి చర్యలు తీసుకోకూడదు. వారి విషయాలను ప్రభుత్వ సంస్థ పునః పరిశీలించాలి. ప్రభుత్వ అధికారులపై దాడి చేయమని అమాయకులైన ఎలాంటి చర్యలు తీసుకోకూడదు. ఒకవేళ దాడి కరతోయ్ ఉందేంబర తమ కూకరం చర్యలు वो ప్రభుత్వమైన తమ్ మాలం కర్ను, ప్రభుత్వాన్ని మాలం కర్ను. ఏక్ అండ్ ప్రజల జీవనోపాధి నేరుగా సంబంధం ఉన్న సున్నితమైన అంశాలపై పోలీసులు, ఇతర అధికారులు చర్య తీసుకునే సమయంలో వారి మానవ హక్కులకు భంగం కలగకుండా చూడాలి. అధిక బలగాలను మోహరించి వేధించకూడదు. जो ప్రజలను జీవ జీవనోపాధి నేరుగా సంబంధం ఉన్న సున్నితమైన అంశాలపై जो ప్రభుత్వం కతో జీవన ఉపాధి భూమి కతో अब గోర్మాటి భూమిమా కాయంకో एक జార్కో బాద్రికో సాళకో రూకో కాయంకో एक घालन బంజర్ భూమి हो उन्हें इश्यू तम अत्र बलगालेती तम कुकरन जावचो ओरुं पर हमें केवणु భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి. భవిష్యత్తు అది కత్తి అలాంటి కార్యక్రమం చేయకని ఈ తీన్ అంశాలైతే కాలిన రాష్ట్రాంగ జాతీయ మానవ హక్కుల కమిషన్ కీచ కత్తర వరకు దేకోతాం. అసలు lagacharla ఏక సినిమా స్టైల్ ఏమవుతా జరిగి కేవలం రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా రేవంత్ రెడ్డి సీఎంఆర్ నియోజకవర్గం రత్తో ఊబి కత్ర కక్షపూరితంగా ఊ కామ్కి దేశకోతం దేకో సవారేర్ దాడో గోర్మాటి కత్తి కాయం జరగకెల ఎక దడ పుట్టజు తమ కామ్ కర్ను భ్యావ్ గోర్మాటిన कोई छिपरे च गोरमाटी तांडे ऊपर गोरमाटी बाईलो के ऊपर कोई ना दाढ़ी कर रहे चकतो एक एक डबल डबल मारो जो दाड़ भी आवनो कन मत तमेन केरो छु हनो कुणसी तांडमा नी जरगजु देख लेवणो कन तमेन म केतो यो।